మోండా మార్కెట్ లో దళితుడిపై మార్వాడిల దాడిని ఖండిస్తున్నామని ఓయూ చైర్మన్ కొత్తపల్లి తిరుపతి అన్నారు హైదరాబాద్ యూనివర్సిటీ కళాశాల వద్ద కొత్తపల్లి తిరుపతి ఆధ్వర్యంలో మార్వాడి కొత్తపల్లి తిరుపతి మాట్లాడుతూ మోండా మార్కెట్ లో రోడ్డుపై పార్కింగ్ విషయంలో ఎస్కే జ్యువెలరీ యజమాని అతని అనుచరులు సాయి కుమార్ పై దాడిని ఖండిస్తూ తెలంగాణ వ్యాప్తంగా ఆగస్టు ఇరవై రెండున బంద్ కు పిలుపునిస్తామని బంద్ తెలంగాణ ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొని మార్వాడి రాజస్థాన్ తెలంగాణకు వలస వచ్చిన జ్యువెలరీ హార్డ్వేర్ కిరాణా ఎలక్ట్రిక్ స్వీట్ మొబైల్ షాప్ పారిశ్రామిక రంగంలో కూడా విస్తరించి తెలంగాణలో నాసిరకం వస్తువులు విక్రయిస్తూ కోట్లలో లాభాలు గడిస్తూ తెలంగాణ కుల వృత్తులకు తెలంగాణ కుల వృత్తులను కనుమరుగయ్యేలా చేస్తున్నారు తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నది నీళ్లు నిధులు నియామకాలు అలాంటి తెలంగాణలో ఎక్కడి నుంచో వలస వచ్చిన రాజస్థాన్ గుజరాతీలు తెలంగాణ సంస్కృతిని అగౌరవపరుస్తున్నారని మండిపడ్డారు అరవై సంవత్సరాల ఆంధ్ర తెలంగాణ కాపాడుకుంటే ఇప్పుడు మార్వాడు తెలంగాణను దోచుకుంటున్నారు తెలంగాణ ప్రజలు మార్వాడి షాపులో వస్తువులు కొనుగోలు చేయవద్దని విజ్ఞప్తి చేశారు వెంటనే మార్వాడిలు తెలంగాణను విడిచిపెట్టి వెళ్లాలని డిమాండ్ చేశారు ఒక దళితుడి పైన మార్వాడి దాడిని ఖండిస్తూ ఓజేజీగా మేము ఈ ప్రెస్ మీట్ వెళ్ళడం జరుగుతుంది ఒక సాయి కుమార్ అనే గనేట్ పైన రోడ్డు మీద నడి రోడ్డు మీద వెహికల్ ఆపి ఇంతసేపు ఆపినందుకు ఎస్కే జ్యుల్లర్ అలా యాజమాన్యం అలా అనుచరులు కలిసి దారుణంగా కొట్టడం జరిగింది ఈ దీన్ని బట్టి చూస్తే తెలంగాణ రాష్ట్రంలో మారువాడీలో ఆధిపత్యం ఉందని తెలుస్తుంది తెలంగాణకు ఆంధ్రోలు దాడి ఆంధ్రోలు దోపి చేస్తుందని మనం తెలంగాణ తెచ్చుకున్నాము తెలంగాణ ఉద్యమంలో పన్నెండు వందల విద్యార్థులు చనిపోవడం జరిగింది ఎంతోమంది అమరవీరులు జరిగారు ఎంతో విద్యార్థుల కేసుల కేసులు కూడా జరిగినాయి ఇలాంటి తెచ్చుకున్న తెలంగాణను మన అన్ని తెలంగాణ తెచ్చుకున్న ఫలాలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ తెలంగాణ ఉన్న ప్రాంతం వల్లకే మనము రావాలని మేము చేస్తున్నాము తెలంగాణ వచ్చింది ఈ వచ్చిన తెలంగాణలో మార్వాడీలు బిజినెస్లలో నైంటీ పర్సెంట్ మారువాడులో ఉన్నారు మార్వాడీలు కావచ్చు రాజస్థాన్ కావచ్చు మరియు మారువాడికి సంబంధించిన వాళ్ళే బిజినెస్లలో ఉన్నారు తెలంగాణలో వాళ్ళు ఉండద్దా ఇది ఇప్పుడు దీని మారువాడులు బిజినెస్ రావడం వల్ల బీసీలు కులవృత్తులు పోతున్నాయి ఇప్పుడు పద్మశాలి కావచ్చు కంసాలి కావచ్చు మరియు ఇతర బీసీల కులవృత్తులు ఏమున్నాయి అవన్నీ పోతున్నాయి మరి ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించిన కులవృత్తులలో మొత్తం వాళ్ళే బిజినెస్లలో వాళ్ళు ఉన్నారు ఇంకా స్వీట్ షాప్ కావచ్చు జ్యువెలరీ కావచ్చు హార్డ్వేర్ కావచ్చు తర్వాత ఇతరితర బిజినెస్ లైన్లో వాళ్ళే ఉన్నారు తెలంగాణలో కీలక భూమిక మారవాడులు బోధిస్తున్నారు దీన్ని ఇమ్మీడియట్లీ తెలంగాణ ప్రజలు విద్యార్థులు మేధావులు కవులు కళాకారులు కుల సంఘాలు ప్రతి ఒక్కరూ దీన్ని అర్థం చేసుకొని ఇమ్మీడియట్లీ మారువాడులు ఇమ్మిడియట్లీ తెలంగాణ రాష్ట్రం వదిలేసి వెళ్ళిపోవాలి మేము సందర్భంగా తెలియస్తున్నాం దీన్ని ఉద్దేశించుకొని మేము ఈ నెల ఇరవై రెండు నాడు మేము తెలంగాణ బంధును ప్రకటిస్తున్నామని సందర్భంగా తెలియజేస్తున్నాను జై తెలంగాణ జోహర్ విద్యార్థి అమర వీరులో జరిగే ప్రెస్ మీట్లో మరి ముఖ్యంగా అంశం ఏంటంటే ఒక దళితునిపై దాడి జరిగింది ఈ దాడి గురించి మరి మార్వాడీలు చేస్తున్న ఈ అరాచకాలు యావత్ తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు దీని మీద తక్షణమే ప్రభుత్వం చర్య తీసుకొని వాళ్ళకు తగిన శిక్ష చేయాలి లేదంటే మాత్రం ఈతో ఇంతటితో ఆగదు చాలా ఉవ్వెత్తన మొత్తం ఉద్యమం రేగుతుంది దీన్ని గమనించగలరని తెలంగాణ ప్రభుత్వంకు మేము అల్టిమేటమ్ జారీ